అందరికీ నమస్కారం. నా పేరు Mohammed Khutbuddin, Today T V Medak district staff రిపోర్టర్ని. So and so మన పోచారం ఆభర్యం చూడ ముచ్చటగా ఉంది. ఈ ఆభరణం తర్వాత మనకు పోచారంలో ఫస్ట్ డ్యామ్కి వెళ్ళక ముందు ఇది ఎక్కడ అంటే మన మెదక్ జిల్లా ఘన్పూర్ మండలం, ఘన్పూర్ మండలంలో ఇది గ్రామం వస్తుంది. ఈ గ్రామం పేరు వచ్చేసి పోచారం. ఈ పోచారంలో డ్యామ్ ఎట్లుంటుంది అంటే ఎగ్దమ్ ఉంటుంది, కనువిందు చేసే దృశ్యాలు ఉంటాయి డ్యామ్ కాడ. సో అండ్ సో ఒక పార్క్ కూడా ఉంటుంది. ఈ పార్క్ ఎట్లా అంటే మన ఫ్యామిలీ పరంగా వచ్చి మనము పార్క్లో ఎంజాయ్ చేయొచ్చు. సో అండ్ సో చూడ ముచ్చటగా ఉంది. ఇంకొకటి వాళ్ళ ఫారెస్ట్ శాఖ వాళ్ళు ఒక వెహికల్ పెట్టారు. ఆ వెహికల్ ఆ వెహికల్ ఎట్లుంటుంది అంటే so and so hundred rupees per హెడ్కి తీసుకెళ్ళి నాలుగున్నర కిలోమీటర్లు మొత్తం రౌండ్ దింపుతారు. ఎగ్దమ్ మంచిగా ఉంది పిక్నిక్ స్పాట్. సమ్మర్ హాలిడేస్లో ఎవరైనా రావాలంటే ఇక్కడికి రావచ్చు. అందరికీ నమస్కారం. నా పేరు Mohammed Khutbuddin, Today T V Medak district staff రిపోర్టర్ని. So and so మన పోచారం ఆభర్యం దట్టమైన అడవిలా ఇక్కడ నుంచి ఏమొస్తుందో తెలుస్తలేదు. గుడ్ జాబ్ ఫారెస్ట్ శాఖ.